అయ్యా అందరికి నమస్కారం. నా పేరు తుమ్మండ్ర నాగరాజు అంటారు. ఎన్జిఓస్ కాలనీలో ఉన్నా. నేను ఏదో కష్టమో నిష్ఠూరమో ఏదో తిప్పలు పడి పిల్లల కోసం రూములు కట్టించుకుని బాడీకి ఇచ్చుకున్నా. ఆ బాడీ గీకుండగా నన్ను సంపుతా పొడుస్తా బెదిరించుకుంటా ఐదు నెలల నుంచి బాడీ గీయడం లేదు. నేను ఎవరు చెప్పుకోలేకున్నాను. ఈ బతికి ఎందుకు బతకాలనిపిస్తుంది నాకు. వాడు చంపుతారని భయపడుతున్నాను. కొట్టడానికి వస్తున్నారు, అంగటికి రానికున్నారు. పదహారో తారీఖు పెళ్లిలో కూడా నన్ను రోడ్డుకి ఎక్కి నన్ను చంపాలని కొట్టాలని వచ్చినారు సార్. నేను ఎందుకు బతుకొని మాకు న్యాయం జరుగుతట్లేదు. లేదు. మేము దుర్మార్గులు మనుషులం కాదు. నంద్యాల ఎవరైనా విచారించుకోండి సార్. మీరు ఎక్కడ పోయినా న్యాయం జరగడం లేదు. ఏమి బతుకు బతుకు వాళ్ళ దాంట్లో సత్యబాబు మేము మా బతుకు మేము ఏడో వస్తాం సార్. మేము వద్దు అనుకున్నాం సార్. మా ప్రాణాలకి మాకు మేము మొక్కుతాం సార్. మీరు దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దండి సార్. మమ్మల్ని మర్చిపోండి సార్. అంతా మాకు ఎవరు లేరు అనుకోండి, దిక్కు లేదు. ఇంకా మాకు ఇంక చావు ఏరే దారి లేదు సార్. మాకు ఇంక ఇంట్లోనా పిల్లల్ని అంగట్లో నీకుండారు, నన్ను అంగట్లోకి రానీకుండారు, కట్టెలు తీసుకుంటారు. పిల్లలు దెంగ లంజా కొడకల్లారా గొజ్జనా కొడక ఏం ఇష్టం వచ్చినట్టు మాటలు సార్. ఏం సార్ దుర్మార్గం? నేను ఏం చేసినా సార్? నేను నేను రూములు ఇచ్చిన పాపం, వాళ్ళకి బాడీకి ఇచ్చిన పాపమా, బాడీ అడగడం పాపమా, నాదేమన్నా మీరే చెప్పండి సార్. నాకు ఈ మూడు రెండు నెలల నుంచి రెండున్నర నెలల నుంచి నేను టెన్షన్ టెన్షన్ అయిపోయింది. బయటకు పోవాలంటే ఎమ్మడి పెడుతున్నారు సార్, మంచంలో పెట్టి తిప్పుతున్నారు సార్ నన్ను. మధ్యన ఏం జరుగుతుందో మా ఇంట్లో సఫర్ అవుతున్నారు సార్. ఇదే బాధ సార్. ఈ బాధలు పడి ఈ టెన్షన్ పడి ఈ బతికేందుకు బతకాలి సార్ మేము బతకడము? ఓం నమ శివాని. ఆ దారి మా దారి ఇంకా రైలు కిందనో వంకలో చెరువులో డ్యాములో మా బతుకు.